హాయ్ అండి అందరికీ, మహాశివరాత్రి. ఇప్పుడైతే నేను ఇంకా పూజ అయితే చేయాలి. స్నానం అయితే చేసా, ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇప్పుడు పూర్ణం కజ్జికాయలు చేయడానికి పూర్ణం అయితే రెడీ చేస్తాను, చూపిస్తా ఎలా పూర్ణం కజ్జికాయలు చేస్తాను అని. అలానే పూజ కూడా ఎలా చేస్తానో చూపిస్తా. అందరికీ హ్యాపీ హ్యాపీ మహాశివరాత్రి అండి. అలానే ఎలా జరుపుకుంటానో నాతో కూడా కామెంట్స్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. పూర్ణం కజ్జికాయలు చేయడానికి కొంచెం మైదాపిండి అయితే కలిపేసి పెట్టానండి పక్కన. ఇంకా బ్యాళ్ళు కూడా మిక్సీకి వేసుకోవాలి. కొన్ని వేసాను, ఎక్కువ వేయలే, రెండు గ్లాసులు అంత వేసాను అంతే. పిండి కూడా కలిపి పక్కన అయితే పెడుతున్నా. ఇలా చిన్న చిన్నగా ఉంటలు అయితే చేసుకొని ఇలా నీట్గా ఇవేమంటారో తెలీదు, ఇలా అయితే రుద్దుకోవాలి. పూర్ణం ఇందులో పెట్టి చేసుకోవాలి పూర్ణం కర్జికాయల్ని. ఇవి రేకులు అంటారంటే మా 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 వారైతే చెప్పారు ఇప్పుడు రేకులు అంటారంట. ఇలా మొత్తం రుద్దేసుకొని కొన్ని గ్లాసులో నీళ్ళు తీసుకొని పూర్ణం కూడా చేసుకున్నాను అండి. కొన్ని అప్పుడే చేశాను. ఒక గిన్నె నిండా అయితే పూర్ణం ఇంత గిన్నె నిండా అయితే వచ్చింది. కొన్ని చేశాను కాబట్టి ఈ పూర్ణం అయితే ఇలా అయితే రెడీ చేసుకున్నా. బాగుందండి. బ్యాళ్ళు, బెల్లము, అలానే కొంచెం ఏలక్కి బుడ్డలు వేసి మిక్సీకి అయితే వేసాను. చాలా బాగా వచ్చింది పూర్ణం అయితే. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి కుడాల్ని, పూర్ణం కర్జికాయలు. ఇప్పుడైతే ఒక రేఖది, అది ఒక రేకులు అంటారు కదా, ఇక్కడ మొత్తం ఇలా వాటర్ అనేది నీళ్ళు అనేది ఇలా వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత చిన్నగా పూర్ణం ఇలా కొంచెం ఆకు ఎంత ఉందో మనం చూసుకోవాలి. చూసుకొని ఇలా చేసేసుకొని ముద్దలాగా ఇలా అయితే పెట్టుకొని మొత్తం ఇలా అయితే కప్పేసుకోవాలి. నిజంగా చాలా బాగుంటాయండి, నా ఫేవరెట్ ఇవి, నాకైతే చాలా ఇష్టము. ఏ పండగ వచ్చినా సరే నేను ఇలా కర్జికాయలు, పూర్ణం కర్జికాయలు అయితే చేస్తానండి. నాకెంతో ఇష్టమైన పూర్ణం కర్జికాయలు ఇవి. మా అమ్మాయికి కూడా చాలా ఇష్టం, మా వారికి కూడా ఇష్టపడతారు. ఇలా అయితే చేశాను. ఇలా ఒకటి తీసుకొని ఇలా అయితే మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలండి. మనం ఫస్ట్ ఇలా ఉంటలు చేసి పెట్టుకుంటే మనకు సైజ్ అనేది తెలీదు. అందుకోసమని మనం తీసుకున్న తర్వాత అయితే మనకు ఆకులు ఎంత ఉంటాయో అంత మాత్రమే మీడియంగా చేసుకొని, ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ అది ఇలా కవర్ చేసేది రాదు కాబట్టి నీట్గా ఇలా పెట్టుకోవాలండి. మనం ఓపెన్ పెట్టుకుంటే నూనెలోకి మొత్తం వెళ్ళిపోతుంది పూర్ణం. అందుకోసమని ఓపెన్ అస్సలు లేకోకుండా నీట్గా అనేది ఇలా ప్రెస్ చేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. ఇలా అయితే తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
మొత్తం అన్నీ ఇలానే చేసేస్తానండి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసానండి. ఇప్పుడు కుడాలు కూడా దేవేస్తున్నా. కర్జికాయలు, పూర్ణం కర్జికాయలు. ఇంకా పూజకు కూడా టైం అయిపోతుంది, పూజ కూడా చేయాలి త్వర త్వరగా. అందుకోసం ఆయిల్ అయితే పెట్టాను. అలానే లో ఫ్లేమ్లో కూడా పెట్టాను, ఎక్కువ పెట్టలేదు, కొంచెం పెట్టాను. త్వర త్వరగా వేడైతే ఇంకొంచెం చేసేసుకొని కుడాలు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. అలానే మునక్కాయల సాంబార్ కూడా చేశాను చూడండి. మునక్కాయలు తెప్పించాను ఈరోజు. సాంబార్ కూడా చేసేసి రైస్ కూడా పెట్టాను. అంతే, ఇంకా పూజ అయితే చేసేసేది. ఆయిల్ అయితే వేడెక్కేసిందండి, పొగలు కూడా వస్తున్నాయి. చిన్నగా కర్జికాయలు మొత్తం వేసేస్తున్నా ఆయిల్లోకి. ఏ పండగ వచ్చినా నేను ఇలా కర్జికాయలు చేస్తానండి. మా ఇంట్లో ఎక్కువ ఇవే ఇష్టపడతారు. దేవునికి కూడా ఏదైనా స్వీట్ కావాలి కదా, పాయసం అయితే మా ఇంట్లో ఎవరు అంతగా లైక్ చేయరు. అందుకోసమని ఇంకా ఇలా పూర్ణం కజ్జికాయలు అయితే అందరికీ ఇష్టం కాబట్టి, అలానే దేవుడికి కూడా నైవేద్యంగా ఉంటుంది అన్నట్లుగా చేస్తాను. సాంబార్ కూడా చేశానండి. క్యారెట్ అలానే బీన్స్ మునక్కాయలు వేసేసి సాంబార్ అయితే చేశాను. కొంచెం కలర్ వస్తే చాలండి, తీసేసుకుంటా. ఇలా అయితే ఉడికిపోయాయండి, చాలు. ఇంత ఉడికితే పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడైతే కుడాలు అయితే రెడీ అయిపోయాయండి చూడండి, కాలుతున్నాయి ఇంకా. అలానే ఒక చిన్న నాలుగు పూరీలు కూడా చేశాను దేవుడికి నైవేద్యం కింద పెట్టుకోవడానికి పూరీలు కూడా చేశాను. అన్నము సాంబారు మొత్తం రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను. దేవుడి కోసం త్వరగా కొన్ని అయితే చేసేసాను. ఇంక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పూజ అయితే మొత్తం చేసేసానండి. చూడండి ఎలా చేశాను నా పూజ అయితే. ఇది ఈరోజు కలసం కూడా పెట్టాను, నీట్గా వాష్ చేసేసి కలసం చెమ్ముని. ఎన్ని రోజులు అయిందండి ఎగబెట్టేసి, బ్లాక్ అయిపోయింది. అది ఎలా తెల్లగా అయిందో ఇంకో వీడియోలో చెప్తాను. ఎప్పుడైతే పూజ అయితే మొత్తం చేసేసాను, నైవేద్యం కూడా పెట్టేసి పూజ మొత్తం అయితే ఇలా నీట్గా చేసుకున్నా. శివరాత్రి రోజు కదా, అందరూ బాగా మంచిగా ఉండాలని మొక్కుకున్నా. ఇక్కడ కూడా మొత్తం ఇక్కడ పైన పెట్టానండి పువ్వులు, అవి కనిపిస్తలేదు. మొత్తం నాలుగు రకాల పూలు అయితే పెట్టాను లక్ష్మీ అమ్మవారికి. అలానే అక్కడ పైన కూడా ఒక ఫోటోకి అక్కడ కూడా కడిగేసి అయితే పెట్టాను చక్కగా.
ఇక్కడ కూడా మొత్తం పూజ అయితే చేసుకున్నా. ఇదండి వాళ్ళ నా పూజ, శివరాత్రి పండుగ రోజు పూజ. చూశారు కదండి, పూజ అయితే ఈరోజు ఇలా అయితే చేశాను. ఎలా చేశానో చూడండి. అలానే కజ్జికాయలు అయితే చేశాను, పూర్ణం కజ్జికాయలు అవి వేసేసి, అలానే సాంబారు, అన్నం మొత్తం అంతా నైవేద్యం పెట్టేసి దేవునికి అయితే పూజ అయితే చేసేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ప్రతి పండగకి ఏ పండగకైనా కానీ ఇలానే నీట్గా మొత్తం ప్రసాదాలు అన్నీ చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. అందరికీ హ్యాపీ శివరాత్రి పండుగ అండి. అందరూ బాగా మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ కూడా మా అమ్మాయి చూడండి, నాకు ఇవ్వు మా ఊదుగడ్డి అని ఇక్కడ ఒకటి ఊదుగడ్డి అయితే పెట్టేసింది లక్ష్మీదేవి అమ్మవారికి. ఈరోజు ఇలా పూజ అయితే జరుపుకున్నాను. ఇంకా ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళాలి, శివాలయంకి. చాలా మనసు ప్రతా ప్రశాంతంగా అయితే ఉంటుందండి ఇలా పూజ చేసుకుంటే మొత్తం ఇంట్లో అంతా. ఇంకా ఈవినింగ్ అయితే దేవస్థానంకి అయితే వెళ్ళేసి రావాలి. ఇప్పుడు మార్నింగ్ అప్పుడే ఒక పదిన్నర అయిందండి. ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా భోజనం చేయాలి మొత్తం అందరూ. మా అమ్మ అయితే అన్నీ కూడా చూపించా అంటది. తినకు కూడా స్నానం చేయించిన, ఊరికే అట్లా వేసాను జడ, ఈమెకు కూడా వేయాలి. ఇంకా మా బాబుకి మొత్తం అందరికీ మొత్తం అందరికీ స్నానాలు అయితే అందరూ చేశారు. నేను కూడా చక్కగా పూజ కూడా అనుకున్న ప్రకారమే మొత్తం అంతా చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే దేవస్థానంకి అయితే వెళ్ళేసి రావాలి. మా అమ్మాయి చూడండి, పూలు కింద పడింటే రెండు ఫ్లవర్స్ తీసుకొని ఎంత బాగా నీళ్లు వేసేసి అందులోకి ఫ్లవర్స్ అనేది వేసింది. చాలా బాగా డెకరేషన్ చేసింది. పూలు కూడా బాగున్నాయి, నాకు నచ్చింది కాబట్టి ఈ వీడియో అయితే తీస్తున్నా. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఎప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం, అందరం రెడీ అయినాం. మా చిన్నోడు చూడండి ఎలా ఏడుస్తున్నాడో. మా అమ్మాయి నేనైతే ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యానండి టెంపుల్కి వెళ్ళడానికి. ఏం ఎక్కువ రెడీ అయితే ఏం కాలేదు. నేను మా అమ్మాయి మొత్తం అందరూ ఒకేలాంటి డ్రెస్ అయితే వేసుకున్నాము. ఇది మామూలు మీ ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నా. ఇద్దరికి ఒకలాంటి డ్రెస్ అయితే కుట్టాను. సేమ్ తనకు కూడా లాంగ్ డ్రెస్, నాకు కూడా లాంగ్ డ్రెస్సేనండి. మా బాబుకు కూడా సేమ్ డ్రెస్సే వేయించాను. అలానే మా వారికి కూడా సేమ్ షర్టే వేయించాము, మా డ్రెస్ లాంటి కలర్దే. ఇప్పుడైతే అలా సరదాగా పండగ కదా ఈరోజు, అలా వెళ్ళేసి అయితే వద్దాము అనుకుంటున్నాం. టైం అయితే ఫైవ్ అట్లా వస్తూ ఉంది. అందరికీ హ్యాపీ మహాశివరాత్రి అండి. అందరూ మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలానే ఈరోజు జాగారము అంట.
మా దేవస్థానంలో కూడా జాగారం అయితే చేస్తారు. మా వాడైతే చూడండి, మా వారు, మా అబ్బాయి, మనం కూడా సేమ్ టీ షర్ట్ అనేది వేసాము. అందరం సేమ్ సేమ్ డ్రెస్ వేసుకున్నాం. ఇక్కడ తిరుగు
అదే
గుండు, హ్యాపీ శివరాత్రి బోలో, హ్యాపీ శివరాత్రి చెప్పుమా, Happy Shivaratri, happy Shivaratri. Cell on చేస్తే చాలు చూస్తూనే ఉంటాడండి. ఇంకా ఇప్పుడైతే మొత్తం అందరూ అయితే ఇలా అయితే రెడీ అయ్యాము. ఇప్పుడైతే మేమందరము ఒకసారి వీడియో. హాయ్ అందరికీ హ్యాపీ మహాశివరాత్రినండి. Thank you to all my family members. మా అమ్మాయి ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళి వస్తామండి.